Suryakantham versus Chandrakantham. Magical jewellery. ఒకరోజు చంద్రకాంతం తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్తుంది. అక్కడ తను రేణుకని చూస్తుంది. చూసిన వెంటనే, ఒసే ఎల్లమ్మా ఎట్లున్నవే అని గట్టిగా అరుస్తుంది. అది విన్న అందరూ రేణుకని చూసి నవ్వుకున్నారు. దానికి రేణుకకి చాలా కోపం వస్తుంది. రేణుక చంద్రకాంతంతో కోపంగా, ఏంటే చందు, నీకెన్నిసార్లు చెప్పాలి అలా పిలవద్దు అని, నువ్వు మారవానేకా? అయ్యో ఇప్పుడు ఏమైందే, నీ పేరుతో నిన్ను పిలిచాను, అది కూడా తప్పేనా? అయినా ఇప్పుడు ఏమైందని అట్లా ఆగమాగమైతన్నావు? ఏమవుడేంటే అట్లా పిలిచి అందరి ముందు నా ఇజ్జత్ తీస్తాన్నావు, నీకసలు అర్థమవుతుందా? హే మజాక్ చేయకే, మన మధ్య ఇజ్జత్ గిజ్జతేందే? అది విన్న రేణుక వెటకారంగా, నీకు ఇజ్జత్ లేదేమోనే, కాని నాకుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాకు ఎంత విలువిస్తారో తెలుసా? వాళ్ళు జరిపే ప్రతి పార్టీకి ఫంక్షన్స్కి నన్ను చీఫ్ గెస్ట్గా పిలుస్తారు తెలుసా? కానీ నిన్నెవరైనా పిలిచారా? చీఫ్ గెస్ట్లా కాకపోయినా జస్ట్ మామూలు గెస్ట్లా అయినా సరే నిన్ను ట్రీట్ చేశారా? అందరికీ నువ్వు ఒక నస, అందుకే నీకు ఎవ్వరూ విలువివ్వరు. ఏదో నా చిన్ననాటి ఫ్రెండ్ కనుక ఇక తప్పదని నేను నిన్ను పిలుస్తున్నాను, లేదంటే నేను కూడా నిన్ను పిలిచేదాన్ని కాదు తెలుసా అని అంటుంది. అది విన్న చంద్రకాంతానికి చాలా అవమానంగా ఫీల్ అవుతుంది. ఏదో ఫ్రెండ్ అని అట్లా అంటే నన్ను ఇలా అంటావు కదా నేను నువ్వు, సరే ఉంటా అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చి బెడ్ పైన కూర్చొని అని ఏడుస్తూ ఉండటంతో అది చూసిన సూర్యకాంతం వెంటనే, ఏమైందే, ఎందుకు అంతగానో ఏడుస్తున్నావు, అసలు ఏం జరిగింది? నేనంటే ఎవ్వరికీ లెక్కనే లేదు, ప్రతి వాళ్ళు నా ఇజ్జత్ తీసుడే అని ఏడుస్తూ ఉంది. అది విన్న సూర్యకాంతం, ఒసేయ్ ముందు నీ గునుగుడాపి జరిగిందేందో చెప్పవే. దానికి చంద్రకాంతం జరిగిందంతా సూర్యకాంతంకి చెప్తుంది. అది విన్న సూర్యకాంతం, ఒసే దీనికి అంతలా ఏడుసుడెందుకే, గది చెప్పింది నిజమే గన్నే. నేను ఏడుస్తూ ఉంటే మీకు నవ్వులాటగా ఉంది కదా అత్తమ్మా. అంతే అత్తమ్మా అంతే, ఎవరికి నేనంటే బాధగా నేనంటే లెక్కే లేదు. అసలు ఇంట్లో ఇజ్జతిస్తే కదత్తమ్మా బయటిచ్చేది, ముందు నా ఇంట్లో నాకే చక్కగా ఇజ్జత్ ఇయ్యట్లేదు అని ఏడుస్తూ అంటుంది. అది విన్న సూర్యకాంతం, హే ఆపు నీ లొల్లి, అయినా ఇజ్జత్ అంటే ఏడుస్తే వచ్చేది కాదే, దాన్ని కమాయించాలి. గాంధీగారు ఎప్పుడు నాకు ఇజ్జత్ ఇవ్వమని అడగలేదు, కానీ ఆయన చేసిన మంచి పనులకి జనాలే మెచ్చి ఆయనకి విలువిచ్చిండ్రు. నువ్వు గట్లనే నలుగురిలో మంచి పేరు తెచ్చుకో, వాళ్లే నీకు విలువిస్తారు అని అంటుంది. దానికి చంద్రకాంతం, నేను కూడా మంచి మంచి పనులు చేసిన అయినా నాకెవ్వరూ విలువిస్తలేరు ఏంది నువ్వు మంచి పనులు చేసినవానే? ఎప్పుడే? ఎప్పుడు చూసినా మందిని ఎట్టా మోసం చేయాలి, ఎట్లా పైసలు కమాయించాలి, గిదే కన్నా నీ ఆలోచన. సరే అత్తమ్మ, ఇప్పటి సంది నేను కూడా మంచిగుంటా, అందరికీ సాయం చేస్తూ ఉంటా, సరేనా? అమ్మయ్యా, ఇప్పటికీ నీకు మంచి బుద్ధి పుట్టింది, సంతోషం. అవునత్తమ్మా, గిట్ల మంచి పనులు చేసుకుంటూ పోతే అది జనాలు ఎప్పుడు గమనించాలి, నాకు ఇజ్జత్ ఎప్పుడు ఇయ్యాలి? దీనికి మస్తు టైం పడుతుందిలే. అవునే పిల్ల, మంచి పనులు చాలా మెల్లిగా తెలుస్తాయి, గదే చెడ్డ పనులు మస్తు తొందరగా కనిపిస్తాయి. అయితే ఇప్పుడు నేను మంచి పనులు మొదలు పెట్టినా అది జనాలు తెలుసుకోవడానికి మస్తు టైం పట్టుద్దత్తమ్మా. అందుకే నీ దగ్గర ఏదైనా మ్యాజిక్ వస్తువు ఉంటే ఇవ్వత్తమ్మా. ఆ వస్తువు వాడగానే జనాలందరూ నాకు ఇజ్జత్ ఇచ్చుడు సురువు చేయాలి. ఏందే గడు తిప్పి ఇటు తిప్పి ప్లేట్ నా వైపుకే పురమాయించినావుగా. అయినా జనాలు నీకు ఇజ్జత్ ఇయ్యడానికి నేను మ్యాజిక్ వస్తువు ఇచ్చుడేందే? ప్లీజ్ అత్తమ్మా, ఈ ఒక్క రోజుకు గసొంటిది ఏదైనా వస్తువు ఉంటే చూడండి అత్తమ్మ. రేపటి నుంచి నేనే మంచి పనులు చేస్తూ అందరి దగ్గర ఇజ్జత్ కమాయిస్తా. దానికి సూర్యకాంతం అస్సలు ఒప్పుకోదు. అప్పుడు చంద్రకాంతం సూర్యకాంతం కాళ్ళ వేళ్లా పడి ఒప్పిస్తుంది. తన ట్రంకు పెట్టెలో ఉన్న మ్యాజిక్ జ్యువెలరీ తనకిస్తుంది. అది ఇస్తూ, ఇగోనే గిది మ్యాజిక్ జ్యువెలరీ, గిదేసుకుంటే జనాలు నీకు మస్తు విలువిస్తారు, నిన్ను తల మీద పెట్టుకొని మరీ చూసుకుంటారు. ఇది ఈ రోజుకి మాత్రమే, నువ్వు రేపటి సంది మంచిగా మారతావన్నావు కాబట్టి నీకు ఈ ఛాన్స్ ఇస్తాన్నా. ఈసారి గిట్ల ఏదైనా లొల్లైతే గప్పుడు చెప్తా నీ సంగతి అని వార్నింగ్ ఇస్తుంది. చంద్రకాంతం వెంటనే ఆ మ్యాజిక్ జ్యువెలరీ వేసుకుని ఊర్లోకి వెళ్తుంది. ఊర్లో జనాలంతా చంద్రకాంతాన్ని చూసి వంగి వంగి దండాలు పెడుతూ ఉంటారు. అది చూసిన చంద్రకాంతం ఎంతో ఆనందపడుతూ ఉంది. తను కూల్ డ్రింక్ తాగడానికి ఒక షాప్లోకి వెళ్తుంది. ఆ షాప్ వాడు చంద్రకాంతానికి ఎంతో విలువిస్తాడు. అంతే, తను తాగిన కూల్ డ్రింక్కి కూడా డబ్బులు తీసుకోడు. అది చూసిన చంద్రకాంతం మనసులో, అబ్బా జనాలకి నేనంటే ఎంత రెస్పెక్టో, అంతా ఈ మ్యాజిక్ జ్యువెలరీ మహిమే. అవును, మా అత్తమ్మ వీళ్ళు నన్ను నెత్తిన పెట్టుకొని చూసుకుంటారని చెప్పింది, ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం అని అనుకొని, అమ్మా అయ్యో నా కాలు పట్టేసింది, మస్తు నొప్పులేస్తుంది ఆ ఆ అని అంది. అది విన్న జనాలు తనని కుర్చీలో కూర్చోపెట్టుకొని మరీ ఎత్తుకొని వెళ్తూ ఉంటారు. దాంతో చంద్రకాంత మనసులో, అబ్బా ఇదే మ్యాజిక్ జ్యువెలరీ నా కాడ ఇంకొన్ని దినాలుంటే ఈ ఊరికి నేనే మహారాణ్ణి అని అనుకుంటూ వాళ్లతో, ఏంది నత్తలాగా అంత మెల్లిగా నడుస్తున్నారు, జల్దీగా వెళ్ళండి అని వాళ్ళ మీద రుబాక్ చేయడం మొదలు పెడుతుంది. ఇదంతా సూర్యకాంతానికి తెలుస్తుంది. వెంటనే, ఏందే నువ్వు జనాలు ఇజ్జత్ ఇవ్వడానికి నీకదిస్తే నువ్వు వాళ్ళ మీదకే ఎక్కి సఫారీ చేస్తావా? పైగా వాళ్ళపైన మహారాణిలా రుబాబ్ చేస్తున్నావు. ఆగు నీ పని చెప్తా అని అనుకుని తన పవర్తో చంద్రకాంతం వేసుకున్న మ్యాజిక్ జ్యువెలరీని మాయం చేస్తుంది. ఆ మ్యాజిక్ జ్యువెలరీ లేకపోవటంతో వెంటనే జనాలు ఆగిపోతారు. చంద్రకాంతాన్ని కింద పడేస్తారు. వాళ్ళని బానిసలా వాడుకున్నందుకు, ఊరంతా మోపించినందుకు ఆమెని కొట్టడానికి ఆమె వెంట పరిగెడతారు. వెంటనే చంద్రకాంతం భయంతో ఇంటికి వెళ్తుంది. అప్పుడు సూర్యకాంతం చంద్రకాంతాన్ని తిట్టి బయట ఉన్న వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పిస్తుంది. అలా చంద్రకాంతం తను చేసిన తప్పు తెలుసుకుంటుంది. వెంటనే రేణుక దగ్గరికి వెళ్లి క్షమాపణలు అడుగుతుంది. అది విన్న రేణుక కూడా క్షమాపణలు అడుగుతుంది. అలా వాళ్ళు మళ్ళీ ఫ్రెండ్స్ అవుతారు. అందుకే పెద్దలు.